మీ మీద కోపంగా ఉన్న వాళ్ళైనా సరే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చే పవర్ఫుల్ పరిహారం అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఈ రహస్య పరిహారాన్ని తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఇలా కనుక మీరు ఆచరించినట్టయితే చాలా మంచి శుభ ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే కాకుండా మిమ్మల్ని చీటికి మాటికి అసహించుకుంటున్నా, మిమ్మల్ని కోప్పడుతున్నా, అలానే కాకుండా మిమ్మల్ని దూరం పెడుతున్నా, ఇలా చెప్పుకుంటూ పోతే దేని పరంగానైనా సరేనండి మిమ్మల్ని అంటే ఇంకా ద్వేషిస్తున్నారు అని మీరు భావిస్తున్నట్టయితే ఈ పరిహారం అయితే ఒకసారి ఆచరించండి. చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. వెరీ పవర్ఫుల్ పరిహారం అని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా అయితే మీరు చెయ్యండి, ట్రై చేసి చూడండి, చాలా మంచి రిజల్ట్ని అయితే మీరు చూడగలుగుతారనమాట. దీనికి మనం పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదండి. మన ఇంట్లో ఉండే అంటే ఆ వస్తువుతోనే మనం చేయాల్సిన పరిహారం అన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అది భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదంటే మీరు ప్రేమించిన వ్యక్తి ఏ వ్యక్తి అయినా పర్వాలేదు, అంటే మీరు ఇష్టపడతారు కదండి ఆ వ్యక్తి, అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, లేదంటే భార్య భర్త, ఇలా ఎవరైనా సరే ఈ పరిహారం చేయటానికి చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. దీనికి మనం అంటే చాలా ఈజీగా చేసేసుకునే పరిహారం చాలా బాగుంటుంది. కేవలం ఏంటంటే కనుక దీన్ని కాల్చడం వల్ల అండి మీకు ఎంతలా ఫలితం వస్తుందంటే కనుక మిమ్మల్ని ద్వేషించే వ్యక్తి మిమ్మల్ని ఇష్టపడతారు. అలానే మిమ్మల్ని దూరం పెట్టే వ్యక్తి మీరంటే ఉండలేని ఒక సిచ్యువేషన్లో ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే మీరు అసలు నచ్చనే నచ్చరు, అలాంటి వ్యక్తి కూడా మిమ్మల్ని నచ్చటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. కావున ఈ పరిహారం అయితే ఒక పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అసలు ఈ పరిహారం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, ప్రతి ఒక్కరు కూడా అండి ఇప్పుడు భర్త పరంగా మనం చెప్పుకోవాలంటే మా భర్త మమ్మల్ని ఇష్టపడాలండి, మమ్మల్ని కోపగించుకోకూడదు, మా భర్త మమ్మల్ని చీటికి మాటికి తిడుతూ ఉంటాడండి, అసలు మేమంటే నచ్చనే నచ్చము, ఎందుకో మాకు అర్థమే కాదండి అని బాధపడుతూ ఉంటారు కదా. అలా ద్వేషించే వారికి కూడండి చక్కగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, బిర్యానీ ఆకు ఖచ్చితంగా కావాలి. బిర్యానీ ఆకు ఎందుకు కావాలనేది ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిర్యానీ ఆకు ఏంటంటే కనుక ప్రకృతిలో the best ఆకు అని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రకృతి యొక్క అనుగ్రహం అనేది ఈ ఆకు మీద ఉంటుందండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బిర్యానీ ఆకు అనేది అత్యంత శక్తివంతమైనదనమాట. ఆకులో కల్లా అంటే రారాజు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఆకులో కల్లా కూడా the best ఆకు అని చెప్పొచ్చు. ప్రకృతి అనుగ్రహం దేనికైనా ఉంటుందా అంటే కనుక అది బిర్యానీ ఆకుకి సంపూర్ణంగా ఉంటుందన్నమాట. కొన్ని పరిహారాలు ఏంటంటేనండి ప్రకృతి అనుగ్రహం లేకపోతే అవి మనకు సిద్ధించవన్నమాట, అవి మనకు పనిచెయ్యవు. కాబట్టి ఏంటంటే అలా మనము కొన్ని ఆకులతో పరిహారాలు చేసినా మనకు పెద్దగా ఫలితాలు అయితే రావు. కానీ ఈ బిర్యానీ ఆకుతో మాత్రం పరిహారం చేస్తే తప్పకుండా అండి రాదు అన్న పరిహారం కూడా వస్తుంది అనేలాగా ఈ పరిహారం అనేది మనకు పనిచేస్తుందన్నమాట. అంటే ఈ బిర్యానీ ఆకు పరిహారం అనేది మనకు పనిచేయుటకు జరుగుతుందన్నమాట. మనకు పెద్దగా కావాల్సిందేమి లేదు, బిర్యానీ ఆకు కావాలి, ఒకటే కావాలి. కానీ ఎంత నీట్గా ఉండే ఆకుని తీసుకుంటే మీకు అంత తొందరగా ఫలితం అయితే రావటం మీరు చూస్తారు. కొన్ని ఆకులు ఏంటంటే చినిగిపోయి ఉంటాయి, కొన్ని ఆకులు ఏంటంటే చాలా వరకు కూడా అండి బాగుండవు కదా. కొన్ని ఆకులు బాగుండే ఫ్రెష్గా ఉండే ఒక్క ఆకుని మాత్రమే తీసుకోండి. మన ఇంట్లో అందరి ఇళ్ళల్లో బిర్యానీల్లో వాడుకుంటాము, బిర్యానీలో ఖచ్చితంగా ఉంటూ ఉంటుంది, బగారన్నంలో కూడా మనం వేసుకుంటూ ఉంటాం కదా బిర్యానీ ఆకుని. అలాంటి బిర్యానీ ఆకుని తీసుకోండి. అది ఎప్పటిదో అయినా పర్వాలేదండి, ఒక్క ఆకు అయితే సరిపోతుంది. కానీ ఎండిపోయి మంచిగా నీట్గా ఉండే ఆకుని మాత్రమే తీసుకోండి.
ఎక్కడా కూడా కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా చూసుకోండి. అలా తీసుకున్న ఆకుతో మీరు పరిహారం అనేది ఆచరించండి. అలా కనుక ఆచరించుకున్నట్టయితే తప్పనిసరిగా అండి మిమ్మల్ని దూరం పెట్టే వ్యక్తి మీరంటే పడి చచ్చేంత వరకు కూడా రావటం అనేది మీరు మీ కళ్ళతో గమనించుకోగలుగుతారనమాట. కాబట్టి ఈ విధంగా అయితే ఆచరించండి. మీరు ఏం చేయండి అంటే కనుక రండి, బిర్యానీ ఆకును తీసుకుంటారు కదా, ఇప్పుడు మిమ్మల్ని ఎవరు దూరం పెడుతున్నారు అంటే మిమ్మల్ని మీ భార్య దూరం పెడుతుందా లేదా భర్త దూరం పెడుతున్నారా? మిమ్మల్ని ద్వేషించటం ఎవరు, భర్త చేస్తున్నారా, భార్య చేస్తుందా, లేదంటే మీరు ఇష్టపడ్డ వ్యక్తి? అంటే ఇప్పుడు ఒక వ్యక్తిని మనము ఇష్టపడతాం, ప్రేమిస్తాం కదండి. ఆ వ్యక్తి ఏంటంటే కొన్ని అంటే మనం పడకనో లేదంటే గొడవలయ్యో ఏంటంటే దూరంగా ఉండిపోతుంటారు. ఆ దూరం ఏంటంటే ఇంకా దూరం పెరిగి విడిపోయే అంతా కూడా వస్తూ ఉంటుంది కదండి. అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే మీరు ఇలా బిర్యానీ ఆకును తీసుకున్న తర్వాత ఏంటంటే దానిపైన గుర్తుపెట్టుకోండి, black sketch mark sketch mark ఉంటుంది కదా, బ్లాక్ది నల్ల పెన్ అంటాం మనము. ఆ పెన్నుతో ఏంటంటే ఆ వ్యక్తి పేరుని మూడు సార్లు రాయండి. అలా మూడు సార్లు రాసిన తర్వాత ఈ పరిహారం చేయండి. మీ ఇంట్లోనే మీరు చేసుకోవచ్చు, మీ సింక్ దగ్గర చేయొచ్చు. మనకు నార్మల్గా గచ్చులు ఉంటాయి కదా, బాసనలు అవి ఇవి కడిగేసుకునే గచ్చులు, అక్కడ కూడా ఈ పరిహారం చేయొచ్చు. భర్త దూరం పెడుతున్న ఆ భర్త ఏంటంటే మన కోసం బాధపడే అంత సిచ్యువేషన్ కూడా వస్తుందన్నమాట ఈ పరిహారం ద్వారా. అలాగే కాకుండా ఏంటంటే లేదంటే ఒక అబ్బాయి అంటే చాలా డిప్రెషన్లో ఉండిపోవటం, ఇలా ఆ అమ్మాయి మమ్మల్ని దూరం పెడుతుందని బాధపడిపోవటం అబ్బాయి కావచ్చు. ఇలా ఏంటంటే ఆ బాధ తొలగిపోవటానికి కూడా ఈ బిర్యానీ ఆకు అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇలా బిర్యానీ ఆకుని తీసుకున్న తర్వాత ఏంటంటే దానిపైన మనం రాయాలండి, మూడు సార్లు వారి పేరు రాయాలి. ఎవరి పేరైనా పర్వాలేదు, అది అమ్మాయిది కావచ్చు అబ్బాయిది కావచ్చు, ఎవరి పేరైనా పర్వాలేదు, కానీ మూడు సార్లు మాత్రం మీరు రాయండి. రాసిన తర్వాత ఏంటంటే ఇక మీరు మీ ఇంట్లో సింక్ దగ్గర కావచ్చు, మనకు ఉండే బాసనలు కడుక్కునే అంటే ఇలా గచ్చులు ఉంటాయి కదా, అక్కడైనా కావచ్చండి. అక్కడ ఏం చేయండి అంటే కనుక కాల్చేయండి ఆకుని. ఆ ఆకుని కాల్చిన తర్వాత ఏంటంటే నీళ్లను పోసేయండి. ఆ బూడిద అనేది ఆ యొక్క అంటే మోరీలో కొట్టుకుపోయేలాగా, అంటే నార్మల్గా ఆ సింకులో వెళ్ళిపోయేలాగా, ఆ గచ్చుల దగ్గర అంటే వెళ్ళిపోయేలాగా మనం ఏంటంటే నీళ్లను పోసేయాలన్నమాట. అలా పోయటం వల్ల ఏంటంటేనండి మంచి ఫలితం వస్తుందన్నమాట. ఇలా కాలుస్తున్నాం కదా, ఇలా కాల్చడం వల్ల ఏమవుతుందంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ని అయితే చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఎలా అంటే కనుకనండి మనని ఇప్పుడు అంటే దూరం పెట్టడానికి కొన్ని రీజన్స్ కూడా ఉంటాయి. అది మనం చేసే తప్పు వల్లనో కావచ్చు, వారు అంటే అనే మాటలు మనకు ఇష్టం ఉండకనో మనం దూరం ఉండొచ్చు. ఇలా దూరం ఉంటాం కానీ మళ్ళీ మనం కలవలేక విడిపోతూ ఉంటాం కదా, అలా విడిపోకుండా మనం బాగా కలిసి ఉండటానికి అది భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా సరే ఇలా కలవటానికి అవకాశం అనేది అధికంగా ఉంటుందన్నమాట. ఇలా చేయటం వల్ల ఏంటంటేనండి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలాగే కాకుండా ఏంటంటే దూరం పెట్టడానికి వారిలో ఒక ఆలోచన ఉంటుంది కదా, ఆ ఆలోచనని ఈ ఆకు అనేది పూర్తిగా తీసేస్తుందన్నమాట. వారి పేరుతో మనం కాలుస్తున్నాం కాబట్టి వారి యొక్క అంటే మనసులో ఉండే చెడు ఆలోచనని మనం తొలగించటానికి ఉపయోగపడుతుంది. మన బంధాన్ని ఇంకా బలం అంటే బల బలహీనంగా అంటే మన ఇప్పుడు బంధం ఉంది, ఆ బంధం ఇంకా బలపడటానికి, బలహీనంగా ఉండే బంధాన్ని అంటే దూరం చేయటానికి, అలానే కాకుండా ఏంటంటే మనసులో ఉండే చెడు ఆలోచనని తీసేయటానికి, చక్కగా ఉండేలాగా చెయ్యటానికి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఈ ఆకుని కాల్చడం వల్ల ఇంకొక ఉపయోగం మనకి ఏంటంటే కనుక రండి గుర్తుపెట్టుకోండి, ఏదైనా సరే చీటికి మాటికి నిందలు అంటే నువ్వే ఇలా చేసావు, నువ్వు అలా చేస్తున్నావు, నువ్వు చెబితే వినవు, నువ్వు ఇంత నువ్వు అంతా అని ఇలా గొడవ పడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే బాగా ఉపయోగపడుతుందనమాట. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి వారి మధ్య అంటే ప్రేమ అనురాగాలతో పాటు మంచిగా వారు కలిసిమెలిసి ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది. మీరు కావాలంటే ప్రయత్నించండి, మీకు తెలుస్తుంది. చాలా చిన్న పరిహారం అండి, పెద్దగా మనము ఇందులో అంటే బాధపడి భయపడాల్సిన పనే లేదు. చాలా చిన్న పరిహారం, ఎలాంటి చెడైతే జరగదు, మంచే జరుగుతుందండి. మీరైతే ఎంత మంచిని పొందుతారంటే కనుక ఈ పరిహారం మనకేంటంటే శాస్త్రం ఏం చెబుతుందంటే కనుక నెలలో ఒకసారి కూడా చేయొచ్చు. ఇప్పుడు భర్త అండి, కొంతమంది భార్యల్ని భర్తల్ని మనం గమనిస్తాము, అసలు వార అంటే భర్త భార్యను అసలు ఇష్టపడడు అనమాట. అంటే ఇష్టపడటం అంటే కనుక ఇంట్లో గొడ్డు చాకిరీ చేస్తూ ఉంటుంది, కానీ ఆ భర్త భార్యను అసలు పట్టించుకునే పట్టించుకోడు. అసలు ఇంకా పైనుంచి తిట్టడాలు కొట్టడాలు ఇలాంటివన్నీ చూస్తాం కదా. అలాంటి సిచ్యువేషన్స్ నుంచి కూడా మీరు అలాంటి యొక్క అంటే సంఘటన నుంచి కూడా మీరు బయటపడటానికి ఈ పరిహారం అయితే మీకు పక్క బాగా పనిచేస్తుందండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. భర్త మాట వినేలాగా చేయటానికి, భర్త నుంచి మీరు అంటే ద్వేషాన్ని అంటే దూరం చేయటానికి, కోపాన్ని తగ్గించటానికి, భర్తలో ఉండే మీపై అంటే చెడు ఉంటుంది కదా, ఆ చెడుని తొలగించటానికి, మీరు భర్తతో బాగా కలిసి ఉండటానికి, మీ భర్త మీకు అనుకూలంగా మారటానికి, లేదంటే ప్రేమ అంటే ఇప్పుడు ఒక అమ్మాయి మిమ్మల్ని ప్రేమించి మోసం చేస్తుంది అమ్మాయి, అలాంటి మోసాన్ని కూడా అంటే అధిగమించటానికి ఈ యొక్క పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఒకవేళ ఆ అమ్మాయి మిమ్మల్ని ఇష్టపడేది ఫస్ట్ ఇప్పుడు ఇష్టపడతలేదంటే కూడా మీరు చెయ్యొచ్చు. పేరుని రాయటం వల్ల ఏమవుతుందో తెలుసా అండి? పేరుని రాయటం వల్ల ఏమవుతుందంటే కనుక మనం పేరుని రాస్తున్నాం కదా, ఇప్పుడు ఆ వ్యక్తి మనకి ఇష్టం ఉండే కదా మనం పేరుని రాస్తున్నాం, ఆ వ్యక్తి మనకు దగ్గర అవ్వాలనే కదా మనం పేరు రాసి కాలుస్తున్నాం. అంటే పేరుని రాసిన తర్వాత మనం చెప్పుకుంటాం కదండి, వీరిపై అంటే మాపై ఉండే వీరికి ద్వేష అంటే ద్వేషం కావచ్చు, కోపం కావచ్చు, ఇంకా ఏదున్నా సరే వెళ్ళిపోయి ప్రేమ కలగాలని మనం కాలుస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా అదంతా కూడా తొలగిపోయి వారు మనతో కలవటానికి, వారు మనతో బాగుండటానికి, మనపై ఉండే చెడుని వారు వారిలో మనసులో నుంచి అంటే తొలగించడానికి ఉపయోగపడుతుందన్నమాట.